హాయ్ స్నేహితులారా, మీరు బాగున్నారా? మీరు బాగుండాలని, జీవితంలో ప్రతి ఒక్కరూ గెలవాలని, చరిత్రలో నిలవాలనే ఒక గొప్ప ఉద్దేశంతో మీ ముందుకు ఈ వీడియోలు తీసుకొస్తున్నా. అయితే ఈరోజు మన టాపిక్ పొగరు, పొగరుతనం. చాలా పొగరుగా ఉంటారు. ఆ పొగరు తలకెక్కుతుంది. చాలామందికి ఎదుటి వాళ్ళని కనబడరు, ఎదుటి వాళ్ళని అభినందించరు, ఎదుటి వాళ్ళని మనిషిని మనిషిలాగా చూడరు. వాళ్ళనే పొగరు అంటారు. ఎవరికి లెక్క చేయరు, ఎవరిని దగ్గర తీసుకోరు, ఎవరిని దగ్గరగా ప్రేమగా మాట్లాడరు, మనుషులు కనబడరు, తోటి మనిషిని గౌరవించరు, తోటి మనిషిని అభినందించరు, ప్రేమానురాగాలు ఉండవు, వాళ్ళకి ఎవ్వరు కనబడరు. అసలు అదే తలకెక్కిన పొగరు అంటారు. చాలామంది అంటారు ఏంటంటే కళ్ళు నెత్తికెక్కినేరా అనికే అని అంటారు. అదే పొగరుతనం. పొగరుతో మాట్లాడడం, పొగరుతో ప్రవర్తించడం, పొగరుతో ఉండడం సమాజంలో చాలామందిని మనము చూస్తూ ఉన్నాం. అలా ఉండడం కారణం అంటే తలకెక్కిన పొగరు. ఆ పొగరుతనము చాలా భయంకరమైనది. ఇలాంటి వారు ఈ పొగరును, తలకెక్కిన పొగరు పోవాలంటే ఏం కావాలా, అసలు ఎలాగ ఉండాలా, ఎట్లా ఉంటే వాళ్ళు దిగుతారు అంటే, ఆ పొగరుతనము పోవాలంటే, అంటే తలకెక్కిన పొగరు పోవాలంటే ఒకటోది డబ్బైనా పోవాలా, రెండోది జబ్బైనా రావాలా. ఈ రెండు చాలా ముఖ్యం. ఈ పొగరున్నోళ్లకు తెలియాలంటే, ఈ పొగరుతనము దిగాలంటే డబ్బైనా పోవాలా, లేకుంటే జబ్బైనా రావాలా. ఇవి పోతే కానీ అలా పొగరు దిగది. అయితే ఎందుకు అసలు ఈ జబ్బు డబ్బు ఎందుకంటే, డబ్బు పోతే ప్రేమ విలువ, డబ్బులు పోతే ప్రేమ విలువ, జబ్బు వస్తే మనుషుల విలువ తెలుస్తుంది. అవునా కాదా? మనిషికి, ప్రతి మనిషికి మనుషులు కనబడాలంటే, తోటివారు మనిషిలాగా మనిషి అని తెలియాలంటే డబ్బైనా పోవాలా, జబ్బైనా రావాలా. ఈ రెండు తెలిస్తే తప్ప ఈ పొగరుతనం పోదు చాలామందికి. అట్లా ఉన్నారు. అయితే మనకు డబ్బు పోకపోయినా, జబ్బులు రాకపోయినా మనం గౌరవిద్దాం. ఏం పోయేది ఉన్నది, ప్రేమానురాగాలతో ఉందాం. కొంతమందికి పొగరు ఎట్లుంటుందంటే, డబ్బు ఉన్నప్పుడు ఒక తీరు, ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఒక తీరు, అలా చాలామంది ప్రవర్తిస్తారు, చాలా ఘోరంగా ఉంటారు. వాళ్ళకు జాబు రాకన ముందు ఒక తీరు, అప్పుడు అందరు కనబడతారు, అన్ని ప్రేమలు కనబడతాయి. జాబ్ వచ్చినాక వాళ్ళ పొగరు తలకెక్కుతుంది. ఇది దానికోసమే డబ్బైనా పోవాలా జబ్బైనా రావాలా అని అయితేనే వాళ్ళ పొగరు దిగుతుంది. అయితే నేనేం కోరుకుంటున్నా అంటే జబ్బు రావద్దు, డబ్బులు పోవద్దు, మనిషిని మనిషిలాగా గౌరవిద్దాం, మనిషిని మనిషిలాగా చూద్దాం, ఎదుటి ప్రేమలు ప్రేమించుకుందాం, అందరినీ కలిసిమెలిసిగా చూసుకొని అందరితో కలిసిమెలిసి ఉండి అందరితో ప్రేమానురాగాలతో ఉంటే ఇది మానవత్వం. మనుషులం, గోదలు, జంతువులు, కోతులు, ఒక కోతికి ఏమన్నా అయితే ఉన్న కోతులన్నీ వస్తాయి, ఒక కాకికి ఏమన్నా అయితే ఉన్న కాకులన్నీ వస్తాయి. మనుషులం కదా. సమాజంలో కొంచెం మానవత్వంతో బ్రతుకుదాం, సమాజంలో నిజాయితీగా బ్రతికి అందరినీ కలిసిమెలిసిగా ఉండి కలిసిమెలిసి మానవత్వంతో బ్రతికి మనుషులుగా బ్రతికి మనం జీవించి చాలా ఉత్తమమైన మార్గాన్ని మనం తెలుసుకొని, వాస్తవాలను తెలుసుకొని, నిజమైన మనిషి లక్షణాలను తెలుసుకొని మనం బ్రతికితే సంతోషంగా ఉంటాం. అప్పుడే జీవితంలో గెలుస్తాం, చరిత్రలో నిలుస్తాం. ఇదే నా యొక్క కాన్సెప్ట్. మీరు దయచేసి నచ్చితే లైక్ చేయండి, ఎవరు లైక్ చేయకచ్చిండ్రు సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సహకరించండి, కామెంట్లో తెలియచేయండి, నచ్చితే ఏదో ఒకటి చెప్పండి. జ్ఞానంతో మనం బ్రతుకుదాం, సరేనా? Thank you. జై హింద్, జై భారత్, వందే మాతరం.